Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం సామెతల గ్రంథము 23వ అధ్యాయము 18వ వచనం. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తున్న మాట, నీ ఆశ దేవుడు నెరవేర్చువాడై ఉన్నాడు. నీ ఆశను, నీ కోరికను ప్రభు తీర్చువాడై ఉన్నాడు. ఆశపడిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఆ పైన రాయబడుతున్న మాట మనం చూస్తున్నాం కదండి, నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును. కొన్ని సందర్భంలో ముందు అంటే గడిచిన కాలంలో ఎంతో ఉన్నతంగా నీవు ఉండొచ్చు, ఇప్పుడు నీ పరిస్థితి బాగోలేకపోవచ్చు. ఆరోగ్యవంతురాలుగా మునుపు ఉండే వ్యక్తివి కావచ్చు, ఇప్పుడు ఆరోగ్యం లేకపోవచ్చు. పదవిలో ఉన్న వ్యక్తివి కావచ్చు, పదవి లేకపోవచ్చు. ఉన్నతమైన సంతోషము, ఆనందము కలిగిన వ్యక్తిగా ఇంతకుముందు ఉండొచ్చు. అయితే ఒకవేళ ఇప్పుడు నీకు ఆ సంతోషం కానీ, ఇప్పుడు ఆరోగ్యం కానీ, ఇప్పుడు ఆ బలం కానీ ఏది తగ్గిపోతున్నా, ఏది పోతున్నా దయచేసి నువ్వు బాధపడకు. దేవుడి వాక్యం చెప్తుంది, మరలా మునుపటిది దేవుడు నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు. ఏది కోల్పోయావో దేవుడు నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు. ఒకప్పుడు యోబు మహాభక్తుడు, ఆయన తన ఊజు దేశంలో ఉన్నతమైన స్థితిలో ఉండేవాడు. ఆస్తి పరంగాని, ఆరోగ్యపరంగాని, కుటుంబ పరంగాని అన్నిట్లో గొప్పగా ఉన్న వ్యక్తి అంచులంచులుగా ఆ దినాల్లో కోల్పోతున్నాడు. ఆరోగ్యం కోల్పోతున్నాడు, ఆనందం కోల్పోతున్నాడు, సంతోషం కోల్పోతున్నాడు, బిడ్డల్ని కోల్పోతున్నాడు, ఆస్తిని కోల్పోతున్నాడు, ఓ సమస్తమును కోల్పోతూ ఉన్నాడు. కానీ దేవుడి మీద ఆశ పెట్టుకున్నాడు. నేను ఏది కోల్పోయానో, ఏది పోగొట్టుకున్నానో దేవుడు మరలా నాకు తిరిగి ఇస్తాడు అని యోబు గారు ఎప్పుడైతే దేవుడి మీద ఆశ పెట్టుకున్నాడో దేవుడు ఆయన ఆశని భంగపరచలేదు. దేవుడు ఆయన ఆశను నెరవేర్చాడు. ఆయన ఎన్ని కోల్పోయాడో, ఏది పోగొట్టుకున్నాడో దేవుడు రెండింతలుగా యోబు మహాభక్తుణ్ణి దేవుడు ఆశీర్వదించాడు. ఈ రోజున నేను చెప్తున్న మాట, నువ్వు ఏది కోల్పోతున్నా దేవుని బిడ్డ, దేవుడు రెండింతలుగా దేవుడు నిన్ను దీవించిపోతున్నాడు. ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచిపోతున్నాడు. నీ బంధువులు ఎదుట, నీ స్నేహితులు ఎదుట, నీ కుటుంబం ఎదుట తల ఎత్తుకునే బిడ్డగా దేవుడు నిన్ను ఉంచిపోతున్నాడు. అయితే నీ జీవితంలో ఉన్నత ఆశీర్వాదం కావాలా, ఉన్నత దీవెన కావాలా? అయితే దేవుని మీద ఆశ పెట్టుకో. ఆశపడే ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. నీ ఆశను దేవుడు ఎన్నడూ భంగపరచడు. నీ ఆశ నెరవేర్చి అనేకులకి దేవుడు నిన్ను దీవెనకరంగా ఉంచాలని కోరుకుంటూ ఈ వాగ్దానము నీ జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. ఆమేన్.